With every child we comfort and
త్వరలో రాబోతున్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో సంఘ సహోదరులకు, దైవజనులకు నా ప్రియమైన సహోదరి సహోదరులందరికీ క్రీస్తు నామంలో నా నిండు వందనాలు. మీకోసం నేను ఎప్పుడు కూడా ప్రార్థిస్తూ ఉన్నాను. రెండో రాకడ గురించి క్లుప్తంగా కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. ఒక దైవజనుడిని ఎలా గౌరవించాలో ప్రతి విశ్వాసి ఈరోజు తెలుసుకోవాలి. ఒక దైవజనుడిని అంటే మీ దైవజనుడిని మీరు ప్రేమించగలిగితే మీరు పొందే ఆశీర్వాదాలు ఎలాగుంటాయి, దానికి వచ్చే పరిణామాలు ఎంత అద్భుతంగా ఉంటాయి. యేసు ప్రభు వారు రెండో రాకడ గురించి చెప్తున్న వాక్యంలో ఒక అద్భుతమైన వాక్యాన్ని తెలియచేశారు. ప్రకటన 21:19 వచనం, మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకొందురు. 17వ వచనం కూడా నేను చదువుతున్నాను. నా నామము నిమిత్తము మీరు మనుషులందరి చేత ద్వేషించబడుదురు, కానీ మీ తల వెంట్రుకలలో ఒకటైనను నశించదు. ఇందులో ప్రభువారు చెబుతున్న ఒక అద్భుతమైన మాట ఏంటంటే, ఇది అన్యజనుల కాలము. అన్యజనుల కాలానికి మీరు వచ్చేసారు. ఇది అన్యజనులకి ఇవ్వబడింది. నీతిమంతుడు తన నీతి ద్వారాగా విశ్వాసం మూలంగా జీవిస్తాడే తప్ప అతడు వెనక్కి తీస్తే అతని ఆత్మకు నెమ్మది ఉండదు. ఈ లేఖనంలో ప్రభువారు చెబుతూ చెబుతూ ఒక అద్భుతమైన మాట, మరొక అద్భుతమైన మాట, మరొక అద్భుతమైన మాట పలికారు. అలా పలికేటప్పుడు మీకు విడుదల సమీపంగా ఉందన్నాడు. కష్టాలు మనల్ని క్రీస్తుతో సమీపస్తులుగా చేస్తాయి. మనకి కష్టాలు, నిందలు, అవమానాలు లేవనుకోండి, మనం క్రీస్తులోంచి వైతొలగిపోతాం. శ్రమలు వచ్చినప్పుడు మనం దగ్గరగా ఉంటాం, అన్నీ ఉన్నప్పుడు తప్పుపోతాం. కొంతమందికి రోగాలు బారిన పడి బాధపడిపోతూ ఉంటారు. కొంతమందికి సంతానం లేనందువల్ల కృంగిపోతూ ఉంటుంటారు. కొంతమంది నెమ్మది లేక బాధపడతారు. కొంతమంది అప్పుల చేత బాధపడతారు. అరే నా భర్త మారలేదే అని కొందరు బాధపడతారు. మరి కొంతమంది పిల్లలు లేరని బాధపడతారు. అన్న చూడండి, వేకుజామునే దేవుని సన్నిధికి వచ్చి కన్నీళ్లతో మొరపెట్టింది. అన్న చరిత్రలో ఒక గొప్ప కానుకిచ్చి ప్రార్థన చేసి వెళ్ళిపోయినట్లు చరిత్ర చెప్తుంది. చాలామంది వారు తమ బిడ్డల్లో గర్భఫలం పొందే ముందు వారు గొప్పగా దేవుని మందిరాన్ని అలంకరించినట్లు, సహాయపడినట్లు చరిత్రలో రాయబడ్డాయి. బైబిల్లోని అద్భుతమైన ఒక మాట రాయబడ్డది. ఆదికాండం 20వ అధ్యాయము 17వ వచనములో అబ్రహాము ప్రార్థించగా దేవుడు అతని ప్రార్థన విని అబీమెలెకు అంటే రాజు కుటుంబీకులను బాగు చేశాడంట, వారు పిల్లల కనిరి అనే మాట రాయబడి ఉంది.
పిల్లలు ఎప్పుడు కన్నారు వాళ్ళు? ఆరోగ్యం ఎప్పుడు వచ్చింది? ఆదికాండం 20 అధ్యాయం 16 వచనంలో అతడు శారమ్మకి 1000 రూపాయల కానుకనిచ్చాడు. ఇదిగో మీ అన్నకు నేను 1000 రూపాయలు ఇచ్చాను అన్నాడు. 1000 అంటే మాటలు కాదు. ఆ రోజుల్లో ఆ భాషలో 2 రూపాయలతో భూమిని కొనొచ్చు. 1 రూపాయి జేబులు వేసుకుని ఒక ఎకరం భూమి కొనొచ్చు. అంత డిమాండ్ ఉంది ఆ కాలం. అయితే 1000 రూపాయలు అంటే తక్కువ కాదు. తను 1000 రూపాయలు ఇచ్చాడు. అది శారమ్మ తీసుకొని అబ్రహాంకి ఇచ్చింది. అబ్రహాం ప్రార్థన చేసినప్పుడు అప్పుడు దేవుడు అబ్రహాము ప్రార్థన విని అబీమెలెకు కుటుంబంలో ఎందరైతే మంచాలు పడి ఉన్నారో వారు లేపబడ్డారు. చాలామంది పిల్లలు లేక గొడ్రాళ్ళుగా ఉన్నారు అబీమెలెకు ఇంట్లో. అయితే వాళ్ళందరూ కూడా డెలివరీకి, అంటే వాళ్ళందరూ కూడా గర్భవతులు అయ్యారు. బహుశా ఉదాహరణగా అబీమెలెకు రాజుకి చెల్లెళ్ళు ఉన్నారు, సంతానం లేదు. వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యాయి, సంతానం లేదు. అబీమెలెక్కి భార్య ఉంది కానీ పిల్లలు లేరు, గొడ్రాలుగా ఉంది. అబీమెలెకు నడివేసి వచ్చేసింది. కానీ అద్భుతం ఏంటంటే అబ్రహాము రాకతో కొంత మట్టుకి అబీమెలెకు సంతోషించాడు, కొంత మట్టుకి అబ్రహాం చాలా కృంగిపోయాడు. ఎందుకంటే అతను శారమ్మను కూడా పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. ఆల్రెడీ అతనికి భార్యలు ఉన్నారు. అతను రాజు కాబట్టి, ఈ దేశం నాది కాబట్టి నా ఇష్టమే చెల్లుతుంది. శారా చాలా అందంగా ఉంది, నేను ఆమెను కూడా పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు. ఈలోగా దేవుడు దర్శనంలో అన్నాడు, చంపేస్తాను నిన్ను అన్నాడు. భయపడ్డాడు. అన్న అన్నాడు కదా నేను పెళ్లి చేసుకుందాం అనుకున్నానంటే అది ఆమె భార్య, ఇచ్చేయి అన్నాడు. అప్పుడు అతను ఒక నిర్ణయం తీసుకున్నాడు. దేవుడు అతను కానుకిమ్మని అడగలేదు, ఏం అడగలేదు. కానీ అతనితో ఉన్న అధిపతులు అందరూ ఏమన్నారంటే, రాజా మీరు తొందరపడ్డారు, మీ తొందరపాటును దేవుడు క్షమించాలంటే, మీరు చేసిన పాపాన్ని దేవుడు కప్పుపుచ్చాలంటే అబ్రహము ఖచ్చితంగా నీ పక్షంలో చేసే ప్రార్థన దేవుడు అంగీకరించాలంటే, అబ్రహాము చేసిన ప్రార్థనకి నీకు జవాబు ఇవ్వాలంటే, నిన్ను క్షమించాలంటే శారమ్మతో పాటు కొంత కానుక చెల్లించు. అప్పుడు అబ్రహాం ప్రార్థన నీ పక్షంలో నెరవేరుతుంది. ఒకవేళ నువ్వు కానుక ఇవ్వకుండా నాకు స్వస్థత కావాలి, నాకు సంతానం కావాలని నువ్వు ఒకవేళ అడిగినా దేవుడు ఇవ్వడు అని అతని దగ్గర ఉన్న అధిపతులు అబీమెలెకు రాజుకి ఏమి ఇచ్చారు? సలహా ఇచ్చారు. ఆ సలహాతోనే ఇతను ఏం చేశాడంటే 1000 రూపాయలు కానుక ఇచ్చాడు. ఆ 1000 రూపాయలు తీసుకున్న శారమ్మ అబ్రహాంకి ఇచ్చింది. అబ్రహాము ఎప్పుడైతే ప్రార్థన చేశాడో అబీమెలెకు ఇంట్లో ఉన్న గొడ్రలందరూ కూడా డెలివరీకి సిద్ధపడిపోయారు. అందరూ కూడా సంతానం అనే రూట్లోకి వెళ్ళారు. ఈనాడు చాలామంది మా సహోదరి సహోదరులు కుటుంబీకులు ఏమంటున్నారంటే, అయ్యా మాకు సంతానం కావాలి ప్రార్థన చేయండి అంటున్నారు. సంతానం కావాలన్నారే కానీ దేవుడు మిమ్మల్ని ఏమడుగుతున్నాడంటే, నీకు సంతానం కావాలని హాస్పిటల్లో నువ్వు ఎన్ని వేలు ఖర్చు పెట్టావు? 50,000, 1,00,000 రూపాయల, ఎన్ని నదులు తిరిగి ఉంటారు, ఎన్ని కష్టాలు పడి ఉంటారు మీరు. కానీ ఒకే ఒక్క మాటతో దేవుడు ఈ వాక్యానికి జవాబిస్తున్నాడు. ఏంటో తెలుసా? ఒక్క ప్రార్థన ద్వారాగా వారు పిల్లలు కనిరి అనే మాట రాస్తుంది ఆది కాండం 20 అధ్యాయం 17 వచనంలో. అంటే వారు ఆరోగ్యాలు బలపరిచాడు, వారి గర్భాన్ని కుమారులతో కుమార్తెతో నింపాడు. ఇదంతా దేవుని చేతిలో ఉంది. కానీ ఈరోజు ప్రజల చేతిలో కూడా ఉంది ఇది. వీళ్ళు ఏం చేస్తారంటే, ప్రార్థన చేయడం మాకు సంతానం లేదు అంటున్నారే కానీ, అయ్యా మీరు మందిరం కడుతున్నారు, ఈ 20,000 తీసుకోండి, ఈ 50,000 తీసుకోండి, మా సంతానం కోసం ప్రార్థన చేయండి అని అబీమెలెకు లాంటి విశ్వాసులు ఈ రోజుల్లో లేరండి. ఉంటే ఖచ్చితంగా దేవుడికి సంతానం ఇస్తాడు. ఈనాడు సంతానం ఎందుకు లేదు అని అంటే, ఇక్కడ ఈ అంశం పేరు పనివానికి జీతం పిల్లలు అనే అంశం ఇది. అంటే పనివాడు ప్రార్థన చేస్తున్నాడు. ఉదాహరణగా నేనే పనివాడిని, మీకు సంతానం లేదు, లేక ఆరోగ్యం లేదు, లేక ఎగ్జామ్స్లో విజయం కావాలి, నీ భర్త మారాలి, నీ కుటుంబం దీవించబడాలి, అన్ని విషయాల్లో నీకు సంతోషంగా ఉండాలి, నేను ప్రార్థన చేస్తున్నాను. అది నీ జీవితంలో ఏమవుతుందో తెలుసా? శాపంగా మారకూడదు. శాపం అంటే ఏంటో తెలుసా? కంగారు పడకండి. శాపము అని అంటే నువ్వు ఫలితం ఇవ్వలేదు కాబట్టి నీకు దేవుడు బిడ్డల్ని ఇవ్వడు. నీకు బిడ్డల్ని ఇవ్వాలి అని అంటే ఆది కాండం చెబుతుంది, నువ్వేం చేయాలి? కొంత కానుక చెల్లించాలి. అది 5,000, 10,000, 20,000. మేము డైవర్స్ కడుతున్నామండి మందిరంలోనే, దానికి 80,000 అవుతుంది. నాకు దేవుడు ఒక బిడ్డను ఇవ్వాలండి, ప్రార్థన చేయండి అని చెప్పి ఆ డైవర్స్ మీరు కట్టుకోండి మీ పేరు మీద. అక్కడ దేవుడు వచ్చి నివాసం పెడతాడు. అక్కడ వచ్చి వాక్యం చెప్పేటప్పుడు దేవుడు పరిశుద్ధాత్మకు దిగుతాడు. అది మీరు కట్టుకున్నారనుకోండి ఒక 80,000తో, దేవుడు మీ గర్భసంచిలో ఏం పెడతాడు? బిడ్డలు పెడతాడు. మేము మందిరానికి స్లాబ్ వేస్తున్నాం. ఆ మందిరానికి స్లాబ్ వేసినప్పుడు మీరు దాన్ని బలపరచండి. ఓ 10,000, 20,000, 50,000 బలపరచండి. అప్పుడు దేవుడు మీ గర్భాన్ని సంతానంతో నింపుతాడు, బిడ్డలతో నింపుతాడు, మీ శరీరాన్ని ఆరోగ్యంతో నింపుతాడు, మీ కుటుంబాన్ని నెమ్మదితో నింపుతాడు. ప్రియులారా, ఈరోజు మీరు ఈ విషయాలు మీరు గుర్తుపట్టండి. పనివాడు, జీతం, పిల్లలు. ఈ లోకంలో గర్భఫలము అనేది లేదు చాలామందికి. అన్ని ఫలాలు ఉంటున్నాయి. డబ్బు ఫలం ఉంది, ఇంటి ఫలం ఉంది, ఉద్యోగ ఫలం ఉంది, ఆశీర్వాద ఫలం ఉంది, అన్ని ఫలాలు ఉన్నాయి. పిల్లలనే ఫలం లేదనుకోండి, అంతా వేస్టే కదా. పిల్లలు లేకపోతే ఏమంటారు? మీ ముఖాన్ని చూసి మీ ఎదురుకుంటా కాకపోయినా వెనక్కి వెళ్ళి ముఖం పిల్లలు లేరురా, ఇది గొడ్డు మోతుది, వీళ్ళకి పిల్లలు లేరంటే ఆశీర్వాదం లేదని తిట్టుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఇప్పుడు నీకు ఒక బిడ్డ కలగాలి, మాకు దేవుడు ఒక కొడుకుని ఇవ్వాలి అని మీరు అడుగుతున్నారు, మంచిదే. అలా ప్రార్థించినప్పుడు దేవుడు నీ చేతులు చూస్తాడు, లెక్కలు కడతాడు. ప్రార్థన చెయ్యి, నాకు ఒక కొడుకు కావాలి, సంతానం లేదన్నా నీవు హాస్పిటల్కి ఎంత ఖర్చు పెట్టావు? ప్రార్థన చెయ్యి, ఒక బిడ్డ కావాలని అడిగి చేయించుకున్న దైవజనుడికి ఎంత ఇచ్చావు? రెండింటికి లెక్కలు కడతాడు. పిల్లల కోసం బహుశా నువ్వు 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి ఉంటావు. అదే 1,00,000 రూపాయలు నువ్వు దైవజనుడికి ఇస్తావా? ఇవ్వవు. సరే, 50,000 నువ్వు మందులు ఖర్చు పెట్టావు పిల్లల కోసం, అదే దైవజనుడికి 50,000 ఇస్తావా? ఇవ్వవు. సరే, అందులో సగం 25,000 ఇస్తావా? ఇవ్వవు. ఎందుకు ఇవ్వవు అంటే నీకు ఇవ్వబుద్ధి అవ్వదు. ఎందుకు ఇవ్వబుద్ధి అవదో తెలుసా? ఈరోజు మన వాక్యంలో నేర్చుకుందాం. కయ్యూనున్నాడు ఆది కాండంలో, హేబెలు ఉన్నాడు. ఆది కాండం 4వ అధ్యాయం 7వ వచనంలో, సత్క్రియ చేయని ఎడల, చేసిన ఎడల తల ఎత్తుకొనవా, సత్క్రియ చేయని ఎడల వాకిటి పాపం పొంచిడను. ఈరోజు సంతానం లేదు అన్న వాళ్ళ జీవితంలో వారు వాకిట్లో పాపం ఉందంటున్నాడు. దానికి దీనికి సంబంధం ఏంటని మీరు అనుకుంటున్నారా? అది బైబిల్ చెప్తుంది. అది ఆదికాండం 4వ అధ్యాయం 17 వచనంలో నువ్వు సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకొనవా అంటున్నాడు. అంటే నువ్వు మంచి పని చేసావు అనుకో, నువ్వు సంతోషంగా నువ్వు దేవుడిని అడిగినప్పుడు దేవుడు నీకు ఇస్తాడు. చేయని ఎడల అంటే తప్పేం చేయవసరం లేదు, నువ్వు ఇవ్వకపోవడమే పాపం. ఏమండి, మాకు పిల్లలు లేరు, ప్రార్థన చెయ్యండి అని నువ్వు అడిగావు. అలాగ అడిగినప్పుడు మీరు మందిరం కడుతున్నారు కదా బ్రదరు, 50,000 తీసుకొని మాకు బిడ్డలు కలిగేలాగా ప్రార్థన చేయండి, ఒక 50,000 ఈ డైవర్స్ మేము కట్టుకుంటాం 80,000 ఎట్టి, లేదా మీరు స్లాబ్ వేస్తున్నారు, ఈ 50,000 ఇస్తున్నాం, ఈ 25,000 ఇస్తున్నాం, ఈ స్లాబ్ వేయండి మా పేరు మీద, మాకు ఒక కొడుకు దేవుడు ఇమ్మని ప్రార్థన చేయండి అని మీరు అడిగారు అనుకో, ఖచ్చితంగా దేవుడు మీకు సంతానం ఇస్తాడు. ఖచ్చితంగా దేవుడు మీ ప్రార్థన జవాబిస్తాడు. నా ప్రార్థన జవాబిస్తాడు, మీ ప్రార్థన జవాబిస్తాడు. ఒక సహోదరి పిల్లలేరు, 20 సంవత్సరాలు అయింది పెళ్ళయ్యి, 20 సంవత్సరాలు. నేను కొత్తగా పరిచయం అయ్యాను, నన్ను పిలిచింది. ఆమె ఒక 5,000 ఇచ్చింది. నేను మందిరం కడుతుంటే చాలా సహాయం చేసింది. చెప్పాలంటే నేను వెలకట్టలేను. వాళ్ళ హస్బెండ్ మా మందిరం కట్టడానికి ముందుకు వచ్చాడు. అతను తాపి మేస్త్రి. ఆ మందిరం అంతా కట్టడంలో చాలా సహాయం చేశాడు. అతని పేరు శ్రీను, రుక్మిణి. వాళ్ళు ఎంత దశంభాగం ఇచ్చారంటే ఇంచుమించుగా 1,00,000 రూపాయలు పైబడి వాళ్ళు నాకు దశంభాగం ఇచ్చారు లెక్కలేసుకుని. మీరు నమ్ముతారా? వారికి దేవుడు ఒక కూతురునిచ్చాడు. ఆ కూతురు పేరు మానస. ఎప్పుడు నవ్వుతూ ఉంటుంది. పెళ్ళయ్యి ఎంతకాలమైంది? 20 ఏళ్ళు దాటింది. కానీ దేవుడు వారికి ఏమి ఇచ్చాడు? ఒక కూతురునిచ్చాడు. వారి నింద తొలగించాడు. ఒక బ్రదర్ ఉన్నాడు మా చర్చిలో, చాలా ఇష్టం నాకు వాళ్ళంటే. అతని పేరు ప్రభుదాస్.
మేము మందిరం కట్టేటప్పుడు అతనికి ఇద్దరు ఆడపిల్లలు, చాలా దీనుడు, లేనివాడు, ఆస్తులు లేవు, అంతస్తులు లేవు, ప్రాపర్టీ లేదు, కూలి పనికి వెళ్తే కానీ గడవదు. కానీ అతను మా మందిరం కట్టకముందే 1,00,000 రూపాయలు ఇచ్చాడు. అతను ఒకసారి 25,000 ఇచ్చాడు, ఒకసారి 30,000 ఇచ్చాడు. అతని హస్తమే చాలా పెద్దది, 10,000 ఇచ్చాడు. నేను మందిరం కట్టేటప్పటికి మందిరం స్టార్ట్ ఇవాళ స్లాబ్ వేస్తానంటాడికి 1,50,000 ఇచ్చాడు. కష్టపడి పనిచేశాడు. ఇద్దరు కూతురు, ఒక కూతురు పెళ్ళి అయినప్పుడు అతని దగ్గర 10,000 ఒక రూపాయి లేదు. కానీ వివాహం అద్భుతంగా జరిగింది. అదేంటో తెలియదు కానీ పాపం ఆ పెళ్ళికి నేను ఒక 20,000 లేదు ఒక 50,000 ఇవ్వాలనుకున్నాను. ఎందుకంటే అతను నాకు ఇచ్చింది ఇంచుమించుగా లెక్కలు వేసుకుంటే 1,50,000 ఇచ్చాడు మందిరానికి. అతనికి ఇద్దరు ఆడపిల్లలు మాత్రమే. ఆ కూతురు పెళ్ళి ఎంత వైభవంగా జరిగిందంటే నేనే నమ్మలేకపోయాను. ఎందుకంటే ఆ పెళ్ళికి ముఖ్యంగా నేనే కన్వీనర్ని. చాలా అద్భుతంగా జరిగింది. అతను ఏమన్నాడంటే, అయ్యా నా కూతురు పెళ్ళికి నా దగ్గర 10 రూపాయలు లేవు, అద్భుతంగా జరిగింది, నాకు రూపాయి అప్పు లేదు, ఇంకా డబ్బులు నాకు మిగిలేని సాక్ష్యం చెప్పాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే అతను మందిరాన్ని బలపరిచాడు. ఆ వివాహంలో తన కూతురికి పెళ్ళిలో అతనికి ఆర్థిక దేవుడు సహాయం చేశాడు. ఈరోజు నీకు ఆరోగ్యం కావాలి. ఏమంటే నేను మందిరం కడుతున్నానని ఇంత ఖచ్చితంగా చెప్తున్నాను. ఓ 10,000 ఒక 20,000 అంటే మాట్లాడరు. మేము డైవర్స్ కడుతున్నామంటే మాట్లాడరు. బైబిల్లో చాలా అద్భుతమైన ఆ గ్రంథం, ఈ గ్రంథంలో మొట్టమొదటి ఆది కాండంలో దేవుడు 66 పుస్తకాల్లో మొదటి పుస్తకం పేరు ఆది కాండం, చివరి పుస్తకం పేరు ప్రకటన. ఇక్కడ ఏమన్నాడు? సత్క్రియ క్రియ అనేది టాలీ చేస్తున్నాడు. హేబెలు క్రీస్తు సంబంధి, కయీను సాతాను సంబంధి. అయితే ఈ మొదటి వ్యక్తి సైతాను స్వభావంతో పుట్టినట్లు చరిత్ర చెప్తుంది. ఇతను ఏం చేశాడంటే దేవుడికి ఇవ్వాల్సింది దొంగిలించాడు, దేవుడికి ఇవ్వాల్సింది న్యాయంగా ఇవ్వలేదు. అందుకని దేవుడు అతన్ని గద్దిస్తున్నాడు. ఇతనికి ఏమొచ్చింది? కోపం వచ్చింది. ఎందుకు కోపం వచ్చింది? హేబెలు అర్పణ దేవుడు విన్నాడు, కయీను అర్పణ దేవుడు అంగీకరించలేదు. తప్పు హేబెలు ఎందుకయింది? ఇతను దేవుడు మాట పక్కన పెట్టి తమ్ముడి మీద పగబట్టాడు. ఎందుకని? అతను అర్పణ అంగీకరించాడు. నువ్వు సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకున్నావు. సత్క్రియ అంటే ఇవ్వడం క్రియ, ఇవ్వకపోవడం పాపం. నువ్వు క్రీస్తులో ఉన్నావు కదా, నీ విశ్వాసాన్ని నువ్వు కాపాడుకోవాలి. కానీ నువ్వు ఎవరికి సహాయం చేయకపోయినా, ఎవరిని పట్టించుకోకపోయినా పర్వాలేదు, కానీ నిందించవది నీకు పాపం. చేయగలిగినంత సహాయం చేయగలిగి కూడా నీ దగ్గర డబ్బు ఉండి కూడా ఇవ్వకపోవడం కూడా అది నీకు పాపం. ఉన్నదే నీకు ఒక కొడుకు పుడతాడండి అని ఎవరన్నా ఒక ప్రవక్త వచ్చి నీ దగ్గరకు వచ్చి చెప్పాడు అనుకోండి, ఆ వ్యక్తి డిమాండ్ చేసి, ఒక హిందూ అనుకోండి, ఒక పూజ నీ దగ్గరకు వచ్చి పూజ చేయాలయ్యా, నీకు దేవుడు బిడ్డలు ఇస్తాడు, ఓ 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టుకుంటే నువ్వు అర్జెంటుగా అప్పో సప్పో చేసి పూజ చేయించేస్తావు, ఎందుకంటే నీకు బిడ్డ పుడతాడు కాబట్టి. అదే ఒక పాస్టర్ గారు కానీ చెప్పాడు అనుకోండి, ఏమంటే మీరు డబ్బు మనిషి అంటే అంటారు. నేను డబ్బు మనిషిని అయితే కాదు. నేను హైదరాబాద్ వెళ్ళి ఒక సహోదరికి ఫోన్ చేసి ఆ ఇంటికి వెళ్ళి ప్రార్థన చెయ్యి అన్నాడు. నేను ఫోన్ చేస్తే చెబుతానని చెప్పి ఫోన్ పెట్టేసింది, మళ్ళీ ఫోన్ చేయలేదు. దేవుడు ఏమన్నాడు తెలుసా? ఆ సహోదరికి ఇంకెప్పటికీ సంతానం ఇవ్వను నేను అన్నాడు. అలాంటి వాళ్ళ కోసం ఎందుకు ప్రార్థన చేస్తున్నావు? ప్రార్థన చేయకు అన్నాడు. యిర్మీయా గ్రంథం 11వ అధ్యాయం 14 వచనంలో ఉంది, నువ్వు వాళ్ళ కోసం మొరపెట్టుకో, వాళ్ళకి శ్రేయస్సు కోరి, వాళ్ళకి సంతానం కావాలని, వారికి ఆరోగ్యం కావాలని, వారి జీవితంలో నెమ్మది కావాలని, వారు పెరాలసిస్ నుంచి విడుదల పొందాలని నువ్వు ఎందుకు ప్రార్థన చేస్తున్నావు? నువ్వు అలా ప్రార్థన చేస్తే నేను వింటాను, నేను సహాయం చేస్తాను. కానీ వాళ్ళు నీకు 2000 రూపాయలు సభ్యత్వం ఇచ్చారా? లేదే. దేవుని ఆత్మ నాతో మాట్లాడుతుంది, నువ్వు రోజు కన్నీరు కారుతావు ఎందుకు వీళ్ళ కోసం? వాళ్ళు నిన్ను పట్టించుకోవడం లేదు, నిన్ను తక్కువ అంచనా వేస్తున్నారు వీళ్ళని పరిశుద్ధాత్ముడు నాతో మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో దేవుడు ఒక అద్భుతం చేయాలంటే నువ్వు ఒకసారి ఇక్కడ గ్రహించాలి. ఇక్కడ హేబెలు కయీను ఉన్నారు. కయీను దేవుడు గద్దిస్తే నీ క్రియలు కరెక్ట్ కాదని అన్నందుకు అతడు కోపంతో తమ్ముడి మీద పడి చంపేశాడు. ఏమంటే తమ్ముడు తిరుగుబాటు చేయొచ్చు కదా, హేబేలు బలవంతుడు కదా. కానీ హేబేలు సాధువు, క్రీస్తు స్వభావం ధరించుకున్నవాడు. అయితే హేబేలు క్రీస్తు మనసును ధరించుకున్నాడు. మొదటి కొరింథీ పత్రిక 15 అధ్యాయం 47వ వచనం రాస్తుంది, భూలోకంలో పుట్టినవాడు మొదటివాడు, పరలోకం నుంచి వచ్చినవాడు రెండోవాడు. అంటే మొదటివాడు అంటే కయీను, రెండో వాడు అంటే క్రీస్తు. క్రీస్తు పైనుంచి వచ్చాడు, నేల నుంచి వచ్చాడు కయీను. మొదట మనిషి పేరు కయీను. అవ్వాదాములు చేతులతో చేయబడ్డారు. పుట్టినవాడు కయీను. రెండో వ్యక్తి పేరు హేబెలు. రెండో వ్యక్తి పేరులో క్రీస్తు ఇముడు ఉన్నాడు. సాధత్వం ఉంది, మృదత్వం ఉంది. కానీ యేసుక్రీస్తు రక్తము ఏం చేసింది? వీరెవరు, వీరు పాపము తెలియదు, వీరిని క్షమించు అన్నాడు. వీరు ఏం చేస్తున్నారు, వీరు ఎరుగురు, వీరిని క్షమించు అన్నాడు. కానీ హేబెలు రక్తము ప్రతిఘటించింది. ఆదికాండం 4వ అధ్యాయం 10వ వచనంలో నీ తమ్ముని రక్తం నేల నుండి నాకు మొర్ర పెట్టుచున్నది అన్నాడు. అంటే నా అన్నకి నాకు న్యాయం చెయ్యని రక్తం అడుగుతూ ఉంది, మొర పెడుతూ ఉంది నేలలోంచి.
అయితే అతడు నీతిమంతుడని హెబ్రీయులకు రాసిన పత్రిక 11:4 ఉంది. యేసుక్రీస్తులో స్వభావం హేబెల్లో ఉంది. నిష్పక్షపాతంగా అన్నయ్య కోపగించి ఏం చేశాడు? తమ్ముడిని చంపేశాడు. దాని అర్థం ఏంటో తెలుసా? ఇతని క్రియలు చెడ్డవి. చెడ్డవంటే అర్థం ఏంటో తెలుసా? కయ్యూను ఏ ఇంట్లో ఉంటాడో, ఏ హృదయంలో ఉంటాడో, ఎవరి జీవితంలో ఉంటాడో, ఏ కుటుంబంలో ఉంటాడో వాళ్ళు దేవునికి ఇవ్వనివ్వరు, దేవుని పని చేయనివ్వరు. అంటే కయ్యూను స్వభావం ఎవరికైతే ఉందో, 20,000 దేవుడికి ఇవ్వాలా? ఎందుకు ఇవ్వాలి? మందిరం కడుతున్నారా? 50,000 ఇవ్వాలా? ఎందుకు ఇవ్వాలి? నీకు సంతానం కలుగుతుందా 10,000 ఇస్తే? అవునా? ఊరుక అతని బుద్ధిలే. ఇలాగ కయ్యూను స్వభావం నిన్ను ఏం చేస్తుంది? బలపరిచి ఇవ్వకుండా చేస్తుంది. కానీ హేబేలు స్వభావం ఇచ్చేటట్లు చేస్తుంది. హేబేలు స్వభావంలో నిస్వార్థం, స్వార్థం లేదు, పరిశుద్ధత ఉంది. హేబేలు హృదయపూర్వకంగా ఇచ్చాడు. కయ్యూను స్వార్థంతో సగం వెనక తీసుకొని సగం ఇచ్చాడు. అంటే అది శ్రేష్టమైనది కాదు. హృదయపూర్వకంగా ఇవ్వలేదు కాబట్టి కయ్యూను శపించబడ్డాడు. హేబేలు హృదయపూర్వకంగా విన్న దానికి న్యాయం చేశాడు. తల్లిదండ్రులు ఏదైతే చెప్పారో అదే చేశాడు. వెంటనే దేవుడు అతని అర్పణను గురించి సాక్ష్యం ఇచ్చాడు. అతడు నీతిమంతుడని తీర్పు పొందెను. హెబ్రీ 11:4-5 వచనాల్లో స్పష్టంగా అతడు నీతిమంతుడు, అతడు మృతి పొంది మాట్లాడుతున్నాడు. అంటే అతను చనిపోయాడని మీరు అనుకుంటున్నారు, కానీ నాలో, నా సన్నిధిలో, పరలోక రాజ్యంలో బ్రతికి ఉన్నాడని దేవుడు సాక్ష్యం చెప్పాడు. అలాంటి కృప నీకు దేవుడు ఇవ్వాలంటే నువ్వేం చేయాలి? దేవునికి ఇవ్వాలి. ఇక్కడ లేఖనం చెబుతుంది చూడండి, బైబిల్ గ్రంథంలో లూకాసువార్త 10వ అధ్యాయం 7వ వచనం, పనివాడు తన జీతమునకు పాత్రుడు. పనివాడంటే నీకోసం ప్రార్థిస్తున్నానే, మరి నేను నీకు పనివాడిని. పాసి పని చేసే ఆవిడకి మీరు నెలకి 1000 ఇస్తారా, 2000 ఇస్తారా, నెల నెల ఇస్తారా? ఇవ్వాలి. ఇవ్వకపోతే రాదు ఆవిడే. మరి నేను నెల నెల నీకోసం ప్రార్థన చేస్తున్నానే, మరి నాకెంత ఇచ్చా నువ్వు? అది కూడా దేవుడు లెక్కలు కడుతున్నాడు. అందుకని దేవుడు ఏమంటున్నాడంటే వీళ్ళ కోసం ప్రార్థన చేయకు. నేను విన్ను, యిర్మీయా 11:14 ఉంది. కాబట్టి ఇక్కడ లూకా సువార్తలో అద్భుతమైన ఒక మాట రాయబడింది. 7వ అధ్యాయం 44 వచనం, నీ ఇంటిలోనికి రాగా నీవు నా పాదములకు నీళ్ళు ఇయ్యలేదు. నీ ఇంట్లోకి వచ్చాను, నా కాళ్ళు కడుక్కోవడానికి నీ గుమ్మం బయట నీళ్ళు ఇచ్చావా అని అడుగుతున్నాడు. అంటే దాని అర్థం ఏంటి తెలుసా? నీకు పిల్లలు కావాలి కాబట్టి, నీకు ఆరోగ్యం కావాలి కాబట్టి, నీ జీవితం ధన్యం అవ్వాలి కాబట్టి నిజమైన అభిషక్తుడిని పిలుచుకో. ఆ సేవకుడు నువ్వే ఎంపిక చేసుకో. నీకు నచ్చిన సేవకుడు ఎంపిక చేసుకొని నీ గుమ్మలో పిలిచి కాళ్ళకి నీళ్ళు ఇచ్చి కడుపు నిండా అన్నం పెట్టు, 10,000 20,000. అలాగ నువ్వు చేస్తే 7 సార్లు చెయ్యి. 7 వారాల్లో 7 నెలల్లో నువ్వే నిర్ణయించుకో. ఈ 4 విషయాలు నీకు దృష్టిలో పెట్టుకో. 1, నీవేం చేయాలి? లేని వాళ్ళకి వస్త్రాలు ఇవ్వాలి.
యెషయా 58:8 వచనంలో ఉంది. అప్పుడు నువ్వు పిలవగా నేను ఉన్నానని జవాబిస్తాడు, స్వస్థ నీకు శీఘ్రంగా లభించునని 8వ వచనం 9వ వచనంలో ఉంది. రెండో మాట హగ్గయి 1:4, ఈ మందిరం పాడై ఉండగా నువ్వు మంచి ఇంట్లో ఉంటున్నావు, మందిరం కట్టడానికి కూడా నువ్వు సహాయం చేయాలి. మూడో మాట దైవజనుడు నీ ఇంటికి రావాలి. అపోస్తుల కార్యం 10:4 వచనం, దైవజనుడు నీ ఇంటికి రావాలి. ఏం కడగాలి? కాళ్ళు కడగాలి. యేసయ్య ఇక్కడ అడుగుతున్నాడు, కుష్ఠరోగిని సీమోను ఇంటికి వస్తే యేసయ్యకి కాళ్ళు కడుక్కొని నీళ్ళు ఇవ్వలేదంట. ముద్దు పెట్టుకోవాలి, ముద్దు పెట్టుకోలేదు, కాళ్ళకు నీళ్ళు ఇవ్వాలి, కాళ్ళకు నీళ్ళు ఇవ్వలేదు, తలను నూనెతో అంటించాలి. కానీ ఒక స్త్రీ వచ్చింది, పిలిచిన ఆయన ఒక ఆయన ఆశీర్వాదం పొందింది, ఇంకొక ఆయన. చూడండి, సీమోను పిలిచాడు యేసయ్యను భోజనానికి, కానీ కాళ్ళు కడుక్కోవడం నీళ్ళు ఇవ్వలేదని అడుగుతున్నాడు. అంటే అర్థం ఏంటో తెలుసా? ఒక స్త్రీ వచ్చింది పాపాత్మురాలు, ఆమె కన్నీళ్ళతో యేసయ్య పాదాలు కడిగింది, ఆమె ధన్యురాలైంది. పిలిచినాడు అన్యుడయ్యాడు, పిలవని పేరంటానికి వచ్చినా ఈమె ధన్యురాలైంది. ఆమె ముద్దు పెట్టుకుంది పాదాలని, కాళ్ళు కడిగింది కన్నీళ్ళతో కురులతో. ఏం చేసింది? ఆయన పాదాలు తుడిచింది, ఆయన తలను అత్తరుతో అభిషేకించింది. నువ్వు నూనెతో నన్ను నింపాలి, కానీ ఆమె నన్ను అభిషేకించింది. ఎక్కడెక్కడ సువార్త ప్రకటించబడుతుంది అక్కడ ఆమె గురించి ప్రశంసింపబడును అన్నాడు. యేసుప్రభు మరణించాక ఎవరు ఆయన డెడ్ బాడీ నడవడానికి ఎవరు ముందుకు వెళ్ళలేదు. అరిమతయియ యోసేపు వెళ్ళి తెగించి, నాకు అరిమతే, నా పేరు అరిమతయియ యోసేపు, పిల్లల దగ్గరికి వెళ్ళి అన్నాడు, యేసయ్య డెడ్ బాడీ నాకు ఇవ్వండి, ఎంతైనా సరే నేను డబ్బులు ఇస్తాను అన్నాడు. తెగించి అనే మాట అతనికి చరిత్రలో పునరుత్థానాన్ని క్రీస్తు కొరకు చివరిలో కనబడతాడు. కానీ రహస్యమైన శిష్యుడు ఎవరు? అరిమతయియ యోసేపు. యేసు పుట్టినప్పటి నుంచి మరణించి తిరిగి లేచేంత వరకు యేసును వెంబడించిన రహస్య శిష్యుడు అరిమతయియ యోసేపు. ఆయన గురించి 4 గ్రంథాల్లో కూడా స్పష్టంగా రాశారు. తెగించి, పిల్లలు లేరు అని అంటున్నావు, నీలో తెగింపు ఉంటే దేవుడు నీకు ఎందుకు బిడ్డనివ్వడు? నీలో తెగింపు లేదు. పాస్టర్ గారిని 7 సార్లు పిలవాలంటే నువ్వు ఆలోచిస్తావు, అంటే నీలో ఎవరున్నారనమాట? కయ్యి ఉన్నాడనమాట. తెగించే అనుభవం హేబేలుది. హేబేలు మనసు ఉన్న వాళ్ళు తెగిస్తారు. మందిరానికి 50 లక్ష తీసుకోండి అంటారు. నా కొడుకు పుట్టాలి, ఈ 50,000 తీసుకొని మందిరం స్లాబ్ వేయండి, ఈ లక్ష తీసుకోండి. తెగింపు ఉండాలి. నీ సమస్య ఏదైనా సరే నీ కళ్ళు ఎదుటే నన్ను పిలు, నీ దగ్గరకు వచ్చి కూర్చొని ఈ ప్రపంచంలో ఎక్కడున్నా సరే నేను వస్తాను. నాకు అన్ని లాంగ్వేజ్లు వచ్చు. ఢిల్లీలో ఉన్నావా, బొంబాయిలో ఉన్నావా, గుజరాత్లో ఉన్నావా, కలకత్తాలో ఉన్నావా, కర్ణాటకలో ఉన్నావా, విజయవాడలో ఉన్నావా, హైదరాబాద్లో ఉన్నావా, నీకు సంతానం లేదా, నా కళ్ళు ఎదుటే నిలబడు. నేను ప్రార్థన చేశాక నువ్వు అడిగింది, నువ్వు కోరింది జరగకపోతే అప్పుడు నువ్వు మోకరించి నా ఎదుటే నా మొక్క మీద ఉమ్మి, అంత ఖచ్చితం. ఎందుకంటే నేను చాలామందికి ఇలాగ ఛాలెంజ్ చేశాను. వాళ్ళందరూ ఇద్దరు బిడ్డల తల్లులు అయ్యారు. వాళ్ళ భర్తలు కూడా నెంబర్లు కావాలని ఇస్తాను, నువ్వు ఇందులో ఈ మందిర నిర్మాణంలో నువ్వు సబ్జెక్టుగా జాయిన్ అవ్వడానికి ఒక 5,000 కట్టుకో. మందిర నిర్మాణంలో నీ ఇష్టం, 20,000 50,000 నీ ఇష్టం. మందిరం మేము స్లాబ్ వేస్తున్నాం వచ్చే వారం. నువ్వు కానీ కానుక ఇవ్వగలిగితే ఈ మందిర నిర్మాణంలో నీకు సంతానం ఇవ్వకపోతే, ఆరోగ్యం ఇవ్వకపోతే, ఉద్యోగం ఇవ్వకపోతే, ఆర్థిక నువ్వు బలపడకపోతే నన్ను నిలబెట్టు 10 మందిలో. నీకు దేవుడు క్రీస్తులో ఉన్న హేబెల్లో ఉన్న ఆ మనస్సును దేవుడు నీకు అనుగ్రహించి నిన్ను ఆశీర్వదించి నీ గర్భఫలాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుల ఈ వాక్యం విన్న ఈ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఒక్క బిడ్డని, ఒక బిడ్డనిచ్చి ఆరోగ్యం ఇచ్చి ఈ కుటుంబాన్ని దీవించండి. అన్న ప్రార్థన విన్నారు, వేకువజామున వచ్చింది, బిడ్డ సమూయేలు ఇచ్చారు. అబ్రహాం చేసిన ప్రార్థన విన్నారు, అబీమెలెకు గర్భాన్ని తెరిచారు. అబీమెలెకు ఇంట్లో అందరూ కూడా ఆ గొడ్రాండ్లు ఉన్నారు. వారి నింద తొలగించి పిల్లల కన్నీరి సంతానం ఇచ్చారు. అలాంటి కృప ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇమ్మని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు.
హృదయ.